చిన్న విషయం అండి మర్చిపోయా. చూడండి, ఏ విధంగా నేను మిషన్ పెట్టాను కదా, జూలీ ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఎన్నే కానీ ఏమే కానీ ఇంటికి లేకన్నా ఏం లేకన్నా ఇది వచ్చేసి ఇల్లు ఆడుకుండేది. ఈ తెల్లబాజులు ఇప్పుడు స్కూలు లేవు కదా, ఈ దువానీలో కూర్చొని ఫ్రెండ్స్ అంతా వాళ్ళు పాటలు పాడుకుంటా సరదాగా ఆడుకుంటా ఎగురుకుంటా ఉంటారు. ఇప్పుడు స్కూళ్ళు లేవు కాబట్టి చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో దువానీ చూడండి. అన్నే కానీ ఒక ఇంటికి కానీ ఒక దుమ్ము కానీ ఏమే కానీ చెత్త ఉండదు, క్లీన్గా ఇప్పుడు తెచ్చిన దానిలాగా కొత్తగా ఉంటుంది. ఎడన్నా మసకపాడో చాయ్ పాడో పడేసింటే మనం మళ్ళా సొబ్బేసి పూత వచ్చి పూత అంటారు అరబీలో మాట్లాడుతున్నా, ఒక చిన్న గుడ్డ నీటి గుడ్డ తెచ్చి అంతా శుభ్రంగా కడిగేసేయాలి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఎట్లున్నారు? కువైట్లో ఉండేటోళ్ళు, ఇండియాలో ఉండేటోళ్ళు, ఖత్తర్లో ఉండే నా ఫ్రెండ్స్, నా అన్నలు, నా అక్కగారు అంతా బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి ఏంటంటే కువైట్లో దువానీలో ఉన్నాయి ఇప్పటికైతే ప్రస్తుతానికి. దువానీలో మిషన్ పెడుతున్నా. మనకట్ట పరకలు పెట్టి తొయ్యరు, ఇక్కడ మిషన్ అనేది సపరేట్గా ఉంటుంది. ఆ మిషన్ ఇప్పుడు ఎలాగ వేయాలా, ఆ మిషన్ ఎలాగ చెత్త లాగుతుంది అనేది ఇప్పుడు నేను వీడియో పెడుతున్నా, చూపిస్తున్నా చూడండి. ఈ వీడియో చూసే ముందు ఎవరైనా మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేసుకోండి, అట్లే ఒక కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి ఎంత మన ఇళ్ళ కాడలాగా పరకబెట్టి తోసేది, చాటబట్టి ఎత్తేది అలాగ ఉండదు. ఇక్కడంతా మిషన్లతోనే పని. ఎందుకంటే మగవాళ్ళు వస్తారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు కదా, వాళ్ళు అందరూ వచ్చేదానికంటూ ఒక్క రూమ్ సపరేట్గా, ఎంత చిన్నవాళ్ళైనా ఎంత పెద్దవాళ్ళైనా కానీ వాళ్ళకంటూ ఒక రూమ్ సపరేట్గా పెట్టేస్తారు. ఎందుకంటే ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళ బంధువులు వచ్చినప్పుడు అంతా ఆ రూమ్లో కూర్చొని చాయ్ గవ్వ ఖర్జూరకాయలు తింటా వాళ్ళు మాట్లాడుకుంటా ఒక చిన్న మీటింగ్ లాగా వాళ్ళ సరదాగా మాట్లాడుకుంటా వాళ్ళ వాళ్ళ విషయాలన్నీ మాట్లాడుకుంటా అవి సపరేట్ ఉంటాయి. ఆడోళ్ళకి అలాగేమన్నా ఉంటే వాళ్ళు లోపల వాళ్ళకంటూ ఒక హాల్ ఉంటుంది, ఆ హాల్లో ఆడోళ్ళంతా కూర్చొని వాళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. సరే అయితే రండి, నేను మిషన్ వేస్తా చూసేయండి. మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బిస్మిల్లా. వావ్, నా ఫోన్ ఏమో ఓకే. చూడండి, మిషన్ అంటే ఇలాగ ఉంటుందండి, ఇలాగ ఉంటుంది మిషన్ అంటే ఇలాగ ఉంటుంది. ఇప్పుడు నేను మిషన్ వేస్తున్నా చూడండి.
చూడండి, మిషన్ అయితే వేసేసా. బ్లాక్ అయితే తీసేస్తున్నా, మిషన్ అయితే వేసేసాను. చూడండి, ఇలాగా ఈ మిషన్ పెడితే అన్నే కానీ ఒక్క ఇంటికి కానీ ఒక్క చెత్త కానీ ఒక్క దుమ్ము కానీ ఎక్కడే కానీ ఏమే కానీ ఉండదు, క్లీన్గా వచ్చేస్తుంది.
ఇట్లాంటి మిషన్లు ఉండబట్టి ఇంత పెద్ద పెద్ద ఇళ్ళల్లో అయినా కానీ పనులు చేయగలుగుతా ఉన్నాం. అదే పరకబెట్టి తుడిసేది తోసేది అయితే బాబోయ్ చచ్చిపోయింది, నిజంగానే చచ్చిపోయింది నిన్ను. ఈరోజు వీడియో వచ్చేసి దువ్వానీలోడిది. చూడండి ఎలాగుండదో, ఇలాగ పెట్టేసి మిషన్ అంటే ఇలాగుంటుంది చూడండి. ఇది ఈరోజు వీడియో అయితే ఇది దువ్వానీలోడిది. దువ్వానీ అయితే చేసేసిన, ఇంకా లోపలికి పోతున్నా. లోపలికి పోతే మాత్రం ఫోన్ ఎత్తుకుని మానేరు, లోపల ఈడియో చేయలేరు, పర్మిషన్ ఉండదు. ఈడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి దువాని అంటే ఇది వచ్చేసి ఒక ఖైమాలాగా, మన ఇంటి దగ్గర ఒక ఖైమాలాగా ఉంటుంది చూడండి, బాగున్నది కదా. Okay friends, bye bye. Madam కానీ లేచేస్తుంది, చూస్తారు చేస్తుంది.